రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి గ్రామ పంచాయతీకి సంబంధించిన స్థలంలో కొందరు ప్రైవేటు వ్యక్తులకు అక్రమంగా నిర్మిస్తున్న కట్టడాలపై తక్షణం చర్యలు తీసుకోవాలని కోరుతూ అఖిలపక్షం బీఆర్ఎస్, బీజేపీ, బీఎస్పీ పార్టీల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామ పంచాయతీ అభివృద్ధి అవసరాల కోసం గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో మండల రెవెన్యూ తహసీల్దార్ మరియు గ్రామ పాలక వర్గం పంచనామా జరిపి ఇచ్చిన స్థలం సర్వే నంబర్ నాలుగు వందల ఇరవై ఎనిమిది బై రెండు బై మూడు బై నాలుగు గల మొత్తం ఎకరం ముప్పై రెండు గుంటల భూమిని అప్పటి గ్రామ పంచాయతీకి ఇవ్వడం జరిగిందని, ఇప్పుడు ఆ స్థలంలో ప్రైవేటు వ్యక్తులు దర్జాగా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పుతో ఆగిపోయిన అక్రమ కట్టడం ఇప్పుడు ఎవరి అండదండలతో నిర్మిస్తున్నారో గ్రామ ప్రజలకు చెప్పాలని అధికారులను కోరారు. భూ సర్వే పేరుతో రైతులు భూమిని తీసుకోవడం మానేసి గ్రామ నడిబొడ్డున కబ్జాకు గురైన స్థలాన్ని కాపాడాలని కోరారు.
నాయకులను బదనాం చేస్తాను కూడా కాదు.
అక్రమ ప్రభుత్వ భూమిలో నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలను వెంటనే సంబంధిత అధికారులపై చర్యలు వెంటనే
తీసుకోవాలి, తీసుకోవాలి,
సంబంధిత అధికారులపై వెంట చర్యలు వెంటనే.
తీసుకోవాలి, తీసుకోవాలి.
ఇదే మీరు ఏడీసీసీ బ్యాంకు ఏదైతే నిర్మించారో అక్కడ తొమ్మిది గుంటల భూమి మొత్తం కూడా ఎకరం ముప్పై రెండు గుంటల జాగాను మరి గ్రామ పంచాయతీ అవసరాల కొరకు అప్పుడు నామినల్ రుసుం చెల్లించి మరి అప్పుడు గ్రామ పంచాయతీ ఆధీన ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. మరి ఇందులో ఉన్నటువంటి కొంతమంది పక్కపొంటి ఏదైతే ఇక్కడ ఉన్నాడు గోటికారి హీరోజ్ అనేటువంటి వ్యక్తి ఇవాళ దొంగ పత్రాలు తన పాత ఇల్లును అక్రమంగా పాత ఇల్లును విరాసతుగా పట్ట చేసుకున్నటువంటి క్రమంలో మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ జాగాను కూడా కలుపుకొని ఇవాళ తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని దాన్ని గ్రామంలో ఉన్నటువంటి ఇతరులకు విక్రయించడం జరిగింది సెల్ డీడ్ ద్వారా. అదేవిధంగా ఏడీసీ బ్యాంక్ కాడ ఉన్నటువంటి ఉన్నటువంటి దాని పక్క ఉన్నటువంటి బిల్డింగ్ను కూడా మరి తన తల్లిగారి యొక్క పేరు మీద ఉన్నటువంటి రెండు వేల నాలుగులో మరి మా తల్లిగారికి ప్రొసీడింగ్ వచ్చింది, దాని ద్వారా నేను దీన్ని విరాసతుగా పొందినా చెప్పని ఇవాళ పత్రాలు చూపించడం జరుగుతుంది. కానీ రెండు వేల నాలుగులో అతనికి ప్రొసీడింగ్ కాపీ ఇస్తే మరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అంటే ఆయనకి ఇవ్వకన్నా ఐదు సంవత్సరాల ముందే మరి గ్రామ పంచాయతీకి కేటాయించడం జరిగింది. మరి వీటిపైన గతంలో మరి గ్రామ వాస్తవులైన బిట్ట నరసు గారు హైకోర్టులో రిట్ పిల్ దాఖలు చేయడం జరిగింది. దానిపైన స్పష్టమైనటువంటి రిపోర్టు ఆర్డర్ కాపీ కూడా సంబంధిత ఎంఆర్ఓ గారు కానీ కార్యదర్శి గారు కానీ ఇవ్వడం జరిగింది. అయినా కానీ కూడా మరి వీటన్నిటి హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఇవాళ పక్కన పెట్టి వాళ్ళ ఏదైతే గౌరవ ఎమ్మెల్యే గారు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మన రుద్రంగి గ్రామ వాస్తవ్యులైనటువంటి ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత ఇక్కడ మరి ఇక్కడ నిర్మాణ పనులు స్టార్ట్ చేసిర్రు. తద్వారా కోర్టు ద్వారా మళ్ళీ దాన్ని ఆపుదల చేయడం జరిగింది. మళ్ళా గ్రామ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు మరి రుద్రంగి మండల కేంద్రంలోని మరి రుద్రంగి బస్టాండు ఆవరణంలోని గ్రామ పంచాయతీ ఫోర్ ట్వంటీ ఎయిట్ భూమి అక్రమంగా అక్రమ నిర్మాణానికి గురవుతుంది. దీనికి ఉన్నటువంటి అధికారులు దీన్ని వెంటనే ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. ఈ అక్రమ నిర్మాణాలు ఇంతకుముందు గతంలో కూడా ఈ యొక్క బస్టాండ్లో ఉన్నటువంటి జాగ విషయంలో కూడా అప్పుడు కూడా జరిగింది అక్రమ నిర్మాణాలు. దాన్ని వెంటనే గ్రామస్తులు అందరం కలిపి ఒక ఒక ఉద్యమంగా ఏర్పడి ఈరోజు ఆ ఉన్న భూమిని, మాకున్నటువంటి మార్కెట్కు సంబంధించిన భూమిని మేము కాపాడుకోవడం జరిగింది. అదేవిధంగా.
ఇప్పటికీ అద్దె భవనాలలో ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, అద్దె భవనాలలోనే పోలీస్ ఆఫీ పోలీస్ కార్యాలయం ఉంది. అయినా కానీ ఇప్పటికీ ఇటువంటి స్థలాలను గుర్తించ గుర్తించట్లేదు. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఆస్తులను ఆక్రమించుకున్న వాళ్ళ దృష్టి, ఆక్రమించుకున్న వాళ్ళని పట్టించుకునే నాదుడే లేకుండా అయిపోయిండు. కాబట్టి ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో ఈ ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలి. మరి మీరు ప్రోత్సహిస్తున్నారని ఈ సందర్భంగా నేను అడగాలనుకుంటున్నాను. మీ ప్రోత్సాహం లేదే, ప్రభుత్వ ప్రోత్సాహం లేదే ఎవ్వరైనా సరే గ్రామ పంచాయతీ భూమిని ఆక్రమించే సాహసం చేయరని ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాను. ఆ అమ్మిన వాళ్ళు ఎవరు, ఏ రకంగా అమ్మారు, ఏ రకంగా కొన్నారన్న విషయాన్ని ఖచ్చితంగా అధికారులు కూడా, ఎందుకంటే ఈ ఆక్రమించుకున్న ఈ పోసమ్మ తల్లికి అంత పది అడుగుల దూరంలో కూడా లేదు గవర్నమెంట్ కార్యాలయాలు, మరి వీళ్ళు చూడట్లేదు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే మీ మీద గురుతర బాధ్యత ఉన్నది. అధికారులు మీరు చూడకుంటే ప్రజలను ఎవరు చూసుకుంటారని ఈ సందర్భంగా అడుగుతున్నారు. ఇకనైనా దీని మీద సమగ్ర సర్వే చేసి ఖచ్చితంగా.
ప్రైవేట్ వ్యక్తులు కబ్జా చేసినప్పుడు స్పందించిన మీరు మరి వేరే ప్రభు ప్రభుత్వ భూములు కానీ, అసైన్మెంట్స్ ల్యాండ్ కానీ, పట్టా ల్యాండ్స్ కానీ సాగు చేసుకున్నటువంటి ప్రజల భూములు లాక్కోవడానికి మీ మీకు ఏ విధమైన హక్కు ఉంటుందని ఈ విధంగా స్పందిస్తున్నాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ భూమి నిర్ నిర్ధారించిన తర్వాత అక్రమ నిర్మాణాలు చేపడుతున్న ఈ నిర్మాణాలను తొలగించనే తొలగించండి, లేకపోతే ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఆ భూమిని.
గౌరవ ఎమ్మెల్యే గారు దయచేసి ఇలాంటి భూముల మీద దృష్టి పెట్టి అన్యాక్రాంతం కాకుండా చూస్తారని చెప్పేసి మా మీ మీద మాకు నమ్మకం ఉంది. మేము వ్యక్తిగతంగా మేము ఎవరిని నిందించడానికి రాలేదు. ప్రభుత్వ భూములు కాపాడడం మా బాధ్యత. ప్రతిపక్షం తరపున మేము నిలబడి ప్రజల పక్షాన నిలబడి చెప్పే బాధ్యత మాకు ఉంది కాబట్టి మేము అఖిల పక్షం తరపున మేము మాట్లాడదలుచుకున్నాము. దయచేసి అన్యాక్రాంతం కాకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారుల పైన ఉంది, గౌరవ ఎమ్మెల్యే గారి పైన ఉంది.
ప్రభుత్వ అధికారులు నిమ్మకు నీరెత్తనట్టు చూడకుండానే వదిలేస్తూ కట్టడాలను ప్రోత్సహిస్తున్నారని ఈ సందర్భంగా మేము అఖిలపక్ష ఆధ్వర్యంలో హెచ్చరిస్తున్నాం. దయచేసి గౌరవ ఎమ్మెల్యే గారు, మీ సొంత గ్రామం అని చెప్పుకుంటున్నటువంటి మీ సొంత గ్రామంలోనే మీ అనుచరులే అక్రమ నిర్మాణాలు చేస్తున్నట్టు గ్రామ ప్రజలు బోర్మని విలపిస్తున్నా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. కలెక్టర్కు లెటర్ రావడం జరిగింది, మీకు కూడా లెటర్ రావడం జరిగింది. డిపిఓ వారికి అందరికీ లెటర్ల ద్వారా తెలియజేసినప్పటికీ కూడా ఎంపీడీ కావచ్చు, కార్యదర్శి కావచ్చు, ఎవరు కూడా వీటిని పెడచెవిన పెడుతూ వాళ్లకు ప్రోత్సహిస్తున్నట్టుగా మాకు అనిపిస్తున్నది. ప్రజలు కూడా అదే అనుమానంలో ఉన్నారు. దయచేసి మీ ఆధ్వర్యంలో ప్రజలను ప్రభుత్వ ఆసుపత్రులకు జాగా తీసుకొని దీన్ని ప్రభుత్వ ఆసుపత్రుల ఆఫీసులకు దాన్ని కేటాయించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. లేదంటే ప్రజలు మిమ్మల్ని, మీ ప్రభుత్వాన్ని సహించరు. ఎందుకంటే పేద ప్రజలు ఎక్కడనో మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళ ఇరవై గుంటలో ముప్పై గుంటలో ఉంటే ఆఫీసుల కోసం అని వాళ్ళని సర్వే చేయిస్తుంటే వాళ్ళు బాధపడుతున్నారు. మరి రుద్రంగి మెయిన్ సెంటర్లో ఎందుకు మీరు చర్యలు తీసుకుంటలేరు? దయచేసి వీటన్నింటిని గమనించి ఇటువంటి అన్యాక్రాంతమైనటువంటి కట్టడ నిర్మా నిర్మాణాలను కానీ అక్రమ ఆక్రమణకు గురైనటువంటి స్థలాలను గ్రామ పంచాయతీకి చెందే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ అధికారులకు.